ఈరోజు రాత్రికి రాష్ట్ర అధ్యక్షులు నెల్లూరుకి రావడం జరుగుతుంది అదేవిధంగా రేపు ఉదయం నుంచి కూడా రాష్ట్ర అధ్యక్షులు నెల్లూరులో అనేక కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతుంది ఆ కార్యక్రమాల గురించి వివరించేదానికి ఈరోజు ఈ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఉదయాన్నే ఏడన్నర నుంచి ఎనిమిది దాకా వేదాయపాలెం సెంటర్ సెంటర్లో ఛాయ్ పే చర్చ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు పాల్గొనడం జరుగుతుంది అక్కడ ఏదైతే అక్కడ మామూలుగా సాధారణంగా ఎవరైతే ఛాయ్ టీ తాగుతుంటారో వాళ్ళందరితో కూడా ఆడ రాష్ట్ర పరిస్థితుల గురించి చర్చించి అదేవిధంగా నెల్లూరు జిల్లా అభివృద్ధికి ఏ విధంగా ముందు తీసుకోవాలనే విషయాల మీద చర్చిస్తూ అక్కడ టీ తాగుతూ అక్కడ ఆ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది అనంతరం పది గంటలకి మన నెల్లూరు జిల్లాలో ఏదైతే ఈ జిల్లాకు సంబంధించినటువంటి వాసి పొట్టి శ్రీరాములు గారు మన రాష్ట్రం కోసం అదేవిధంగా దేశం కోసం స్వతంత్రం కోసం పోరాటం చేసినటువంటి వ్యక్తికి నివాళులు అర్పించడం జరుగుతుంది పది గంటల నుంచి పది పదిహేను రూపల ఆ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది అనంతరం అక్కడి నుంచి అందరూ కూడా బయలుదేరి విఆర్ కళాశాల గ్రౌండ్ నుంచి కూడా మొత్తం అందరూ కూడా కార్యకర్తలందరూ కూడా అక్కడికి వేలాది మంది అక్కడి వచ్చి అక్కడి నుంచి పాదయాత్రగా ఏదైతే కస్తూర్బా కళాక్షేత్రం కేవీఆర్ పెట్రోల్ బంక్ దగ్గర ఉన్నటువంటి కస్తూర్బా కళాక్షేత్రంలో విస్తృత కార్యకర్తల సమావేశం నిర్వహించుకోవడం జరుగుతుంది కార్యక్రమం విస్తృత కార్యక్ర కార్యక్రమం విస్తృత స్థాయి కార్యకర్తల కార్యక్రమం అనంతరం ఏదైతే విశ్రాంతి తీసుకున్న తర్వాత మళ్ళీ తిరిగి సాయంత్రం నాలుగు గంటలప్పుడు భారతీయ జనతా పార్టీ నెల్లూరు జిల్లా కార్యాలయం నందు పత్రికా విలేకరులందరితో కూడా చర్చాగోష్ఠి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఈ చర్చాగోష్ఠి కార్యక్రమానికి ఆల్రెడీ కూడా మీకు అందరూ కూడా మా ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చి ఉంటుంది ఖచ్చితంగా కూడా మీరందరూ కూడా నాలుగు గంటలకు ఆ కార్యక్రమంలో మీరందరూ కూడా పాల్గొంటారని చెప్పి చెప్తే తెలియజేస్తున్నాం అనంతరం నెల్లూరు చిన్న బజారు ఏరియాలో క్లాత్ మర్చెంట్ అసోసియేషన్లో అక్కడ ఉన్నటువంటి బంగారు వ్యాపారస్తులు అదేవిధంగా బంగారు అంగడి అంగడి అంగడదారులు అదేవిధంగా వస్త్ర వ్యాపారస్తులు వీళ్ళందరితో కూడా అక్కడ ఒక కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది అది వాళ్ళు ఆ వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్లే సొంతంగా దాన్ని అందరూ కూడా ఏర్పాటు చేసి రాష్ట్ర అధ్యక్షులు వస్తున్నారు కాబట్టి మిమ్మల్ని మీరు రండి అని చెప్పి వాళ్ళు పిలవడం ఆ విధంగా ఆ కార్యక్రమాన్ని అక్కడ ఉంటుంది అనంతరం ఒక మన నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి సీనియర్ నాయకులు రాధాకృష్ణారెడ్డి గారి ఇంటికాడ భోజనం చేసుకుని ఆయన మళ్ళీ తిరిగి వైజాగ్ ప్రయాణం ప్రయాణం ఉంటుంది అందువల్ల రేపు అందరూ కూడా మీడియా మిత్రులు అందరూ కూడా ఉదయం పది గంటలు సమయం నుంచి కూడా ఏదైతే మన కొట్టి శ్రీరాముల బొమ్మ విగ్రహానికి పూలమాల వేసే కార్యక్రమాన్ని చివరి వరకు కూడా విస్తృత కార్యకర్తల సమావేశం అదేవిధంగా వ్యాపారస్తుల కార్యక్రమం అదేవిధంగా బీజేపీ కార్యాలయంలో నిర్వహించే కార్యక్రమాన్ని అందరూ కూడా మీడియా మిత్రులందరూ కూడా ఆ కార్యక్రమంలో పాల్గొని మా కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మేము అందరూ కూడా కోరుకుంటూ చివరిగా ఏదైతే ఈరోజు అన్ని మండలాలకు సంబంధించిన నాయకులు అదేవిధంగా అన్ని నియోజకవర్గాలకు సంబంధించిన నాయకులు అన్ని గ్రామాలకు సంబంధించిన నాయకులందరూ కూడా రేపు కార్యక్రమం గురించి అందరూ కూడా సమాచారం ఉంది ఈ సమాచారంలో అందరం కూడా లేటు కాకుండా అందరూ సమయానికి వచ్చి ఆ కార్యక్రమాన్ని రేపు జయప్రదం చేయవలసిందిగా ప్రతి ఒక్క బీజేపీ కార్యకర్తను నాయకులను కూడా కోరుకుంటూ ఈ అవకాశం కల్పించినటువంటి మీకు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం